అందరూ ఈ వీడియోను ఎండ్ వరకు చూడండి. ఖచ్చితంగా ఇది మీకు యూస్ఫుల్గానే ఉంటుంది. దేనిపైన మాట్లాడుతున్న అనే విషయం కూడా మీకు క్లారిటీ తెలియాలంటే ఖచ్చితంగా మీరు ఎండ్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. దేని గురించి నేను మాట్లాడుతున్నానంటే మొదటగా మీకు వివరణ ఇస్తాను. ఏదైతే ఎయిటీన్ క్వశ్చన్స్ ఉన్నాయో, ఎయిటీన్ క్వశ్చన్స్ అంటే నైన్ మార్క్స్, ఏదైతే నైన్ మార్క్స్ ఉన్నాయో దాని గురించి డిస్కషన్ చేస్తున్నాను. ఎక్కువసేపు అయితే ఏం మాట్లాడను, ఒక టూ are three మినిట్సే మాట్లాడతాను. ఖచ్చితంగా ఈ వీడియోను ఎండ్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయండి. ఎక్స్పెషల్గా నేను దీని గురించి చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ఎవరైతే ఇరవై మూడు తారీఖు రోజు అయితే ఎగ్జామ్ రాసిర్రో సెకండ్ షిఫ్ట్లో, వాళ్లకు ఇది చాలా కీలకం. ఎందుకు వారికి కీలకము అంటే నైన్ మార్క్స్ అండి. ఇక్కడ నైన్ మార్క్స్ అంటే is not a joke. Eighteen questions. ఎవరైతే నైన్టీన్త్ రోజు ఫస్ట్ షిఫ్ట్ ఎగ్జామ్ రాసిర్రో వాళ్ళ పేపర్ ఎవరైతే అనాలసిస్ చేసిర్రో, ఎవరి సోషల్ మీడియా ద్వారా నుంచి కానీ, యూట్యూబ్లో నుంచి కానీ, కోచింగ్ సెంటర్ల నుంచి కానీ ఆ పేపర్ ఎవరైతే అనాలసిస్ చేసి ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తున్నాయని ఎవరైతే తెలుసుకున్నారో వాళ్ళకి న్యాయం జరుగుతుంది. న్యాయం జరుగుతుంది అంటే మీనింగ్ ఏంటి అంటే వాళ్ళు ఎక్కువ క్వశ్చన్స్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేసినట్టు. ఇంకో ఎవరికి అన్యాయం జరుగుతుంది, ఎవరైతే ఈ సోషల్ మీడియాలో నుంచి కానీ నైన్టీన్త్ రోజు పేపర్ ఏ విధంగా వచ్చింది, ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చినాయి అనే విషయాన్ని తెలుసుకోరో వాళ్ళకేమో అన్యాయం జరుగుతుంది. సో దీని కొరకు నేను ఇచ్చే సలహా సూచన ఏంటి అంటే, ఎవరైతే ఇరవై మూడు తారీఖు రోజు ఎగ్జామ్ రాసిండ్రో సెకండ్ షిఫ్ట్లో ఎక్స్పెషల్లీ ఆరు డిస్టిక్లు ఉన్నాయి. భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, జోగులాంబ, గద్వాల్, కరీంనగర్, నాగర్ కర్నూలు, మెదక్. ఈ ఆరు డిస్టిక్ వాళ్ళు చేయాల్సిన మొదటి పని ఏంటి అంటే, వీళ్ళ ఈ ఆరు డిస్టిక్ వాళ్ళు విద్యాశాఖ దగ్గరికి వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ లెటర్ ఇవ్వాలి. ఏమని ఇవ్వాలి రిప్రజెంటేషన్ లెటరు? నైన్టీన్త్ రోజు జరిగిన ఫస్ట్ షిఫ్ట్ ఎగ్జామ్కు, ట్వంటీ థర్డ్ సెకండ్ షిఫ్ట్ ఎగ్జామ్కు eighteen questions same as it ఈజ్గా with ఆప్షన్తో సహా సేమ్ యథావిధిగా ఉన్నాయి, దీని విషయంలో మాకు న్యాయం చేయాలి అని నైన్టీన్త్ రోజు జరిగిన exam P D F and twenty third రోజు జరిగిన ఎగ్జామ్ పీడిఎఫ్ ఆ రెండు తీసుకొని ఒక రిప్రజెంటేషన్ లెటర్ రాసి దీని విషయంలో ఎయిటీన్ క్వశ్చన్స్ యాడ్ చేస్తే అందరికీ యాడ్ చేయండి, లేదు అంటే రీకండక్ట్ చేయండి ఎగ్జామ్ అని దీనిపైన ఒక రిప్రజెంటేషన్ లెటర్ అయితే ఇవ్వాల్సిన అవసరం ఉంది. దీనికోసం వీలైనంత వరకు సోషల్ మీడియాలో కూడా హల్చల్ చేయండి, లేకపోతే ఇది పట్టించుకోకుండా అవుతుంది. దీని విషయంలో స్పీడ్గా ఇక మళ్ళీ ఏదో వచ్చింది అది ఇది అనుకోని మళ్ళీ స్పీడ్గా రిజల్ట్ ఇచ్చేస్తారు. సో తొందరగా వీలైనంత వరకు నేను కూడా ఒక two three YouTube channel ఆరు ఛానల్లో పార్టిసిపేట్ చేస్తాను. యోయో టీవీ కానీ ఇంకా అండ్ ఓకే టీవీ కానీ ఇంకా కొన్ని ఛానల్లో నాకు తెలిసిన ఛానల్లో పార్టిసిపేట్ చేస్తాను. మీరు కూడా సోషల్ మీడియాలో హల్చల్ చేయండి. అలాగే ఖచ్చితంగా దీనిపైన అయితే ఈ ఆరు డిస్టిక్ వాళ్ళు అయితే ఎక్కువ కేర్ తీసుకోవాలండి. మిగతా వాళ్ళు తీసుకోరు, ఆల్రెడీ ఎగ్జామ్స్ అయిపోయినాయి ఇక మాకెందుకులే అది ఇది అని చెప్పి వాళ్ళు సైలెంట్గా ఉంటారు. మళ్ళీ కొందరు కూడా సైలెంట్ ఉంటారు. ఈ ఎవరైతే ఈ ఆరు డిస్టిక్ వాళ్ళు ఉన్నారో వాళ్ళైతే ఖచ్చితంగా కేర్ తీసుకొని ఒక రిప్రజెంటేషన్ లెటరు విద్యాశాఖ దగ్గరికి ఖచ్చితంగా వెళ్ళి ఇవ్వాల్సిన బాధ్యత అయితే ఈ ఆరు డిస్టిక్ల వాళ్ళదని చెప్తున్నా. మనం చేయాల్సిన ప్రయత్నం ఏంటంటే ఖచ్చితంగా సోషల్ మీడియాలో కూడా దీన్ని స్ప్రెడ్ చేయండి. ఎయిటీన్ క్వశ్చన్స్ యాజ్ it ఈస్గా ఉన్నాయి విత్ ఆప్షన్తో సహా. మాకు అన్యాయం జరుగుతుంది, మా డిస్టిక్ వాళ్ళను ఆదుకోండి, మాకు ఎయిటీన్ క్వశ్చన్స్కు మార్క్స్ అన్నా యాడ్ చేయండి, లేదు అంటే యాడ్ చేస్తే అందరికీ యాడ్ చేయండి, లేదు అంటే రీకండక్ట్ ఎగ్జామ్ పెట్టండి అనేది సోషల్ మీడియాలో కూడా అల్చల్ కావాలి. ఇది సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి కూడా రీచ్ కావాలి, లేకపోతే అన్యాయం జరుగుతుంది. సో దీంట్లో అందరూ వీలైనంత వరకు బయట సోషల్ మీడియాల నుంచి కూడా ప్రతి నామినేటెడ్ పోస్టులు పొందిన వాళ్ళు కానీ ఇంకా ఏదైతే పదవుల్లో ఉన్నారో వాళ్ళందరికీ రీచ్ కావాలి, లేకపోతే దీని మీద కేర్ తీసుకోరు. దీని విషయంలో ఖచ్చితంగా ఎక్కువ కేర్ తీసుకోవాల్సిన బాధ్యత మాత్రం ఈ ఆరు డిస్టిక్ల వాళ్ళదని చెప్తున్నా. నా వంతు ప్రయత్నం చేస్తాను సోషల్ మీడియాలో అండ్ రిప్రజెంటేషన్ లెటర్ కూడా ఇవ్వడానికి ముందుకు రావాలి. ఇస్తేనే దీని గురించి ప్రభుత్వం ఆలోచిస్తుంది, లేకపోతే సైలెంట్ అయిపోతుంది, డైరెక్ట్ రిజల్ట్ ఇచ్చేస్తారు. అందరికీ సమానంగా ఉంది కాబట్టి మేము ఏం చేయలేము, అందరికీ వచ్చిన క్వశ్చన్స్ సేమే, నీకు ఒక్కరికి ఏం రాలేవు కదా అనే కాన్సెప్ట్ని కూడా చెప్తుంది. సో తొందరగా దీని విషయంలో రిప్రజెంటేషన్ లెటర్ ఒకటి విద్యాశాఖకి ఇవ్వాలి. వీలైనంత వరకు సోషల్ మీడియాలో నుంచి కూడా రేవంత్ రెడ్డి వరకు రీచ్ అయ్యేటట్లు ఈ విషయాన్ని తీసుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. నా వంతు ప్రయత్నం నేను చేస్తాను, మీ వంతు ప్రయత్నం మీరు చేయగలరని కోరుకుంటున్నాను.